సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో ఈరోజు శ్రీ సాయి సన్నిధి గ్రంథంలోని బాబాని ఆశ్రయించిన భక్తుల యొక్క జీవిత అనుభవాల్ని వివరించుకోబోతున్నాం. విఠల్ యశ్వంత్ దేశ్ పాండే ఇతను ఒక భక్తుడు, బాబాని ఆశ్రయించాడు. బాబా ఆశ్రయించిన తర్వాత ఎందుకు ఆశ్రయించాడు అంటే వాళ్ళ తాతగారికి కళ్ళ జబ్బు వచ్చింది, కళ్ళు కనబడడం లేదు, మసగ్గా ఉంది. ఉంటే క్రమంగా ఆ వ్యాధి ముదిరి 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 కంటి చూపే లేకుండా పోయింది. ఎవరికి? యశ్వంత్ దేశపాండే వాళ్ళ తాతగారికి. ఆ రోజుల్లో గోవిందరావు అనే ఒక సాయి భక్తుడు ఒంటరిగా బాంద్రలో నివసిస్తుంటే ఎందరో తమ బాధలు నివారించుకోవడానికి అతను దర్శిస్తుండేవారట. అది నాటు వైద్యుడో ఇంకొక వైద్యుడో ఏమనేది లేదు, వస్తుండేవారు. మేము ఆయన వద్దకు వెళ్ళాడు అంటే ఏదో మందులు ఇచ్చేవాడు అనుకుందాం. ఏ వ్యాధి వచ్చినా కూడా ఆ గోవిందరావు అతడు మందు ఇచ్చేవాడు. మీరు పోయి మందు అడిగితే మీరు సాయిబాబా దగ్గర పోమన్నాడు. వీళ్ళు మాత్రం నువ్వు సాయిబాబా దగ్గర పోవాడు అన్నాడు, నువ్వు సాయిబాబా దర్శించన్నాడు. సరే, నేను 1916 ఎందుకు సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటున్నాను అంటే ఎప్పుడు జరిగిందా లేదా కల్పితమా అంటే ఇవన్నీ కూడా మా భరద్వాజ మాస్టర్ గారు సాయి లీల అనే బుక్ వచ్చేది ఇంగ్లీష్లో, మరాఠీలో. దాన్ని శివయ్య స్వామి దగ్గర పెట్టి చదివించుకొని, ఇంగ్లీష్ అయితే బాగా మాస్టర్ గారు తెలుసు, అందులో కొన్ని సేకరించి ఉండవచ్చు, ఉందని చెప్పలేను, ఉండవచ్చు. అందుకని 1916లో షిరిడీకి వెళ్ళాడు. షిరిడీకి వెళ్ళతనే బాబా ఇతను చూసి నాకు 16 రూపాయలు దక్షిణ ఇవ్వన్నాడు. ఆయన దగ్గర 10 రూపాయల నోట్లో ఉన్నాయి, 20 రూపాయలు తీసుకోలే, నాకు 16 కావాలన్నాడు. అంటే ఇక్కడ 16లో మనకి అంకెల గారడం అని ఒకటి ఉంది కాబట్టి దాన్ని కూడా వివరించుకుందాం. 5 జ్ఞానేంద్రియాలని, 5 కర్మేంద్రియాలని, పంచ ప్రాణాలని, మనస్సు, దానికి ప్రసాదించు అని భావం కాబోలు అంతే. 20 ఎందుకు తీసుకోలేదు?
అంటే మనం భావాన్ని గ్రహించుకుంటున్నామండి. అందులో 16లోనే అంకెల భావం తెలుసుకుంటున్నాం. అదైన తర్వాత చిల్లర లేదు. చిల్లర లేకపోతే ఈయన బజారు పరిగెత్తాడు. ఆ వాళ్ళ తాతగారు కూర్చొని పెట్టి మసీదులో ఈడ కూర్చొని స్వామి నేను ఆడకు బాబాక నేను మరి చిల్లర తీసుకొస్తాను అని బయలుదేరాడు. బయలుదేరి ఎక్కడా చిల్లర దొరకలే. అది ఏమన్నా పెద్ద సిటీనా, షిరిడియా? చిన్న పల్లి. రూపాయి కనబడితే గొప్ప. ఎందుకంటే 2 రూపాయలు బస్తా బియ్యం ఉన్నప్పుడు అదే అనాలు కాసులు బేడాలు ఉంటాయే కానీ ఇప్పుడు మనం సద్గురు శాస్త్రం చూస్తున్నాం, 2 రూపాయలకు కూడా పెడుతున్నాడు. అంటే 2 రూపాయలు కదా అనిపిస్తుంది మనకి. 2 రూపాయలు పెద్ద అప్పు అనమాట అప్పట్లో. మరి ఆ 10 రూపాయలు చిల్లర ఎక్కడ దొరుకుతుంది? ఎవరు పెద్ద పెద్ద అంగళ్ళు ఉంటాయి, అక్కడ ఏమన్నా ఉండదు. తిరిగి తిరిగి వేసారిపోయినాడు. ఇతనికి బాధ వేసింది. అతడేమో బాబా దగ్గరికి వెళ్ళమన్నాడు. మా తాతకేమో కళ్ళు జబ్బు తీవ్రమైపోయింది, దృష్టి కూడా లోపించింది, ఏ ముందు పని చేయలేదు. ఇంకా బాబా ఎందుకు తెమ్మన్నాడు? బాబా అడిగి తీస్తే ఏమైనా సత్ఫలితం ఉంటుందేమో. అంతవరకు బాబా మా తాత కళ్ళు కనబడలేదని అడగ చెప్పలే. తీసుకొచ్చాడు, బాగా తీసుకొచ్చాడు, కూర్చొని పెట్టాడు. బాబా దగ్గర చూశాడు, 16 రూపాయలు అన్నాడు అంతే. వచ్చినవని చెప్పలేదు, జలవద పరిగెత్తాడు. అలా ఎలా అనుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ కూర్చున్నాడట. ఇక్కడ ఆర్తత కనుక గుర్తించాలండి. అయ్యో ఇవ్వలేకపోయాని, ఇవ్వలేకపోయాని, అయ్యో బాబా చిల్లలేదు బాబా అని విసుగుతో ఉంటాం మనం. బాధతో ఏడుస్తూ కూర్చున్నాడట. ఇది మనం గుర్తుపెట్టాలండి. భగవంతుడి దగ్గర రావాలంటే అది చెప్తాడు రామకృష్ణ పరమహంస. చిన్న పిల్లవాడు ఏ విధంగా అయితే వాడు కోరిన వస్తువు ఇవ్వకపోతే వాడు ఏ విధంగా కింద పడి దొర్లి ఆ వస్తువుని తీసుకోవాలి ఎంతగా ప్రయత్నం చేస్తాడో అంతగా ఆర్తి ఉండాలని చెప్పాడు. అందుకే రామకృష్ణ పరమహంస కూడా కాళికా దర్శనం కాకపోతే కింద పడి దొర్లి ఏడ్చేవాడట. ఏది పిచ్చాడు పూజారి మళ్ళా ఇది కాలేదు పూజారి. ఒకరోజు ఆమె కానీ మాట్లాడకపోతే కింద పడి దొర్లి ఏడ్చేవాడు. చూసేవాడికి అనిపిస్తుంది ఏదైనా పిచ్చోడు దొరలతో అడిగినే పూజారి అనిపిస్తుంది. ఆ ఆర్తత భగవంతుడు గుర్తిస్తాడండి. అలాగే ఇతడు చిలకడపడేవాడికి బాధపడుతూ ఏడుస్తూ కూర్చొని ఉన్నాడు. వెంటనే ఒక వ్యక్తి వచ్చాడు, బాగా దోవతి కోటి గిట్టేసుకొని గంధం ముడ్లు పెట్టుకొని, ఎందుకు నా ఏడుస్తున్నావు, ఏంటి సంగతి అన్నాడు. వెంటనే నాకు చిల్లర కావాలన్నాడు. సరే అని చెప్పి 10 రూపాయలు రూపాయి నాణుడు జోబులోంచి ఇచ్చాడు. సంతోషం అయిపోయింది, బా దొరికాడరా నాయన అనేసి. ఇచ్చిన తర్వాత గబగబా పోయి ఎగిరి గంతేసి మసీదు చేరి 16 రూపాయలు దక్షిణ ఇచ్చాడు. ఉంటానే బాబా అంటున్నాడు, భయపడకు, భగవంతుడు మేలు చేస్తాడు.
నువ్వు వచ్చిన పని ఎప్పుడో పూర్తి అయిపోయింది, నువ్వు వెళ్ళచ్చు. నేను చెప్పలేదు అసలు బాబా, నేను వచ్చిన పని ఆయన చెప్పకపోయా, నీ పని అయిపోయింది వెళ్ళిపోమంటున్నాడు. నేను నోరు కూడా తెరవలేదే, మా తాతకి దృష్టి లేదనేసి. సరే ఏం చెప్పాడు చూసుకుంటే మా తాత లేదాడ, కళ్ళు కనపడ అక్కడ కూర్చొని పెడితే ఆ తాత కనపడ నిద్రపోయినాడు. ఇదే ఇది తీసుకొచ్చాము, ఆయన కనపడకపోయే అనేసి అర్థం కాక ఆ ఊరంతా ఎతకుతా ఉన్నాడు. ఇప్పుడు ముసలవాడు, కళ్ళు కనబడదు, అక్కడ లేదు అంటే ఎట పోయి ఉంటాడు, ఏడబడిపోయి ఉంటాడు, ఏం చేసి ఉంటాడు? అప్పుడే రోడ్లు ఉంటుంది, అప్పుడేమన్నా ఏడ గుంతలో పడి ఉంటాడు. ఇట్లా ఆలోచించాలండి. ఏముందండి ఇప్పుడు ఆయన రోడ్డే కదా, ఆ నాలుగు పక్కల ఉంటాడు కదా అని మనం అనుకుంటాం. అప్పుడు రోడ్లు ఎక్కడ ఉంటుంది, ఏ గుంతలో పడ్డాడో, ఏ చెట్టుకి తల కొట్టుకున్నాడో అనే భయంతో తిరుగుతున్నాడు. ఏమవుతుంది, కంగారు తిరుగుతున్నాడు, పరుగులు తీస్తున్నాడు. ఆ కనిపించబోయేదానికి అతడు ఆశ్చర్యపోయాడు, ఏంటి కనిపించలేదు ఏంటా అని పెట్టుకుని పెద్దగా ఏడుస్తా కూర్చున్నాడు మళ్ళా. అంటే షిరిడి అంటే చిన్న ఊరే, అంత కర్ర తంపులు ముళ్ళ తంపులు ఈ చెట్లు కదా ఉంటాయమ్మా, ఏ రోడ్డు మనకు ఉంటుందా? ఇక్కడ చూస్తే ఆడ బాగా కనబడేట్టుగా ఇక్కడ కనపడ్డా అంటే మనకు ఇక్కడ షార్ట్ బస్ స్టాండ్ కనబడుతుంది, ఇటు కనబడితే దానిలో ఏం లేదు కాబట్టి ఆ చెట్టు పూట ఉంటుంది. ఎట్లా చూసాడు, ఏడ కనబడకపోయా, అది కూడా ఏడస్తా కూర్చున్నాడు. అయ్యో ఆ తాత వదిలేసి కనబడేసి కొద్దిసేపట్లో చిల్లరిచ్చాడే అతనే కనపడ్డాడు. మళ్ళా ఆ కోటు వేసుకున్నాడు, దోశ కట్టుకున్నాడు, గద పట్టు పెట్టుకున్నాడు. ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. అయ్యా మా తాత తప్పినాడే స్వామి అని కళ్ళు కూడా కనపడదు అనుకుంటే గబగబా చేతులు పట్టుకొని గబగబా వాడవ తీసుకొచ్చాడు. అని ఎంత వేగంగా నడుస్తున్నాడంటే ఇది పరిగెత్తాల్సి వచ్చిందట. ఎవరు? ఇతను, ఈ పాండే అతను. బాబా నడక పరుగులాగా ఉంది, మనకు అది పరుగు, ఆయనకి నడక. బాబాకి నడక, మనకి పరుగు. అదో ఆయనతో పాటు పరిగెత్తాల్స్తున్నాడట. పరిగెత్తి పరిగెత్తిన తర్వాత వెంటనే అది చూపించా అని వెళ్ళిపోయాడు. రోడ్డు పక్కన చెరుకు తీసుకుని నవ్వుతా కూర్చున్నాడు ఈ తాత. ఇంతవరకు అల్లాడుతా పస్తా ఉంటే చెరుకు ముక్క, ముసలోడు పళ్ళెట్టు పోయి చెరుకు ముక్క నవ్వుతా ఆనందంగా ఉన్నాడంట. ఏమిరా నువ్వు ఎందుకు వచ్చారా ఇడికి, నేను నాలుగు కూర్చొని పెట్టి వచ్చాను కదా, నువ్వు ఇడికి ఎందుకు వచ్చావు, నీకేం తగిలి నువ్వేమైనా నీ ప్రాణం అయిపోతే నా పరిస్థితి ఏమిటి, ఏమైపోతుంది అని చెప్పేసి కోపంతో చూస్తా ఉంటే వెంటనే మా తాత అలా నవ్వుతూ ఆయన చేయి పట్టుకొని తన దగ్గర పెట్టుకొని, అయ్యా నువ్వు చిల్లర కోసం పోయావు కదా, పోగానే నేను కొద్దిసేపు వేచి చూసి నీకోసం వెతికినట్టుగా ఉంటాయని చెప్పేసి ఏదో కనబడంతో అలా వస్తూ ఉన్నా.
మరి మసీదుకి వెళ్తామనుకుంటుంటే నువ్వే వచ్చావంటున్నాడు. నువ్వు వెళ్తా ఉన్నాడు, చూస్తా ఉన్నాడు, నువ్వే వచ్చావంటున్నాడు. ఏం ఎట్ట జరిగావన్నాడు. ఆయన మాటలకు అర్థమై ఆయన స్పష్టంగా చూపు వచ్చేసాడు. బాబా ఏం చెప్పాడు? దేవుడు దయ చూపిస్తాడు, నువ్వు వచ్చే పని అయిపోయింది, వెళ్ళిపో. ఆ మాట అనగానే ఇక్కడ చూపు వచ్చేసింది. ఇప్పుడు ఆ కాశీరంగకి అమ్మవారు వచ్చినప్పుడు బాబా ఏమండి, ఎవలాగా బండి కట్టండి, ఎవలాగా బండి కట్టండి అని అంటే ఆ రోగం తగ్గినట్టుగా. అలాగే మహాచాపతి వారికి ఆ తలనొప్పి నడుము నొప్పి ఉన్నప్పుడు అయ్యా నాకు నొప్పి కాదు నొప్పి కాదు ఇక్కడ మధ్యలో కూర్చుంటే ఆ తగ్గిపోతే ఆమె తగ్గినట్టుగా. ఎవరో ప్రసాదాన్ని పడతా ఉంటే కడుపు నొప్పిగా ఉంటే తన కడుపు గుడ్డ కట్టుకుని లాగమని చెప్పినప్పుడు ఆ బాధ తను భరించి వాళ్ళకి ఆ బాధ విముక్తి చేసినట్టుగా. ఎక్కడ హరిశ్చంద్ర గుట్ట మీద దాహంతో దప్పికవుతా ఉంటే ఒరే నాన్న దప్పి చస్తున్నాడు రా, నేను చావనిస్తానా అని అక్కడ బిల్లుల రూపంలో నీళ్ళు ఇచ్చినట్టుగా. అదే నాన్న బండి బొంద పడతా ఉంటే ఆ బండి పడకుండా ఇక్కడ స్పంశ నుంచి పట్టుకున్నట్టుగా. కొలువులో బిడ్డ పడిపోయినప్పుడు తన చేతులు కాల్చుకుని బిడ్డను కాపాడినట్లుగా. మరి ఈ కథలన్నీ కూడా మనకి బలాన్ని ఇవ్వదా? అంటే ఇంత ఇవన్నీ చెప్పడానికి ఇతడు ఆశ్చర్యంగా అంత లేకపోయింది. అప్పుడు అర్థమైంది బాబా మనకు ఎందుకు ఆ మాట అన్నాడని. అంటే మనలో ఆర్తి ఆర్ద్రత ఉంటే మనకి శ్రేయస్సు అనేది భగవంతుడు తప్పక నెరవేరుస్తాడు. మనం నోరు అడగాల్సిన అవసరం లేదు అని గుర్తుపెట్టుకుంటే చాలు. కుచేడు ఏమైనా వచ్చి నేను పేదరికంలో ఉన్నాను అయ్యా, నేను సహాయకత వచ్చాను అని అడిగాడా? వచ్చిందేమో దానికే. ఏదో వాళ్ళ భార్య చెప్పింది, పోయి అడిగేసానా మీ స్నేహితుడు కదా, ఏదో రాజరికంలో ఉన్నాడు, ఏదో సహాయం చేస్తాడు, బిడ్డలు ఉన్నారనేసి. అడుగులు కూడా కట్టుకొని పోయాడు. పోయామని అడిగాడా? ఏం అడగల. అడుగులు ఒక తిన్నాడు, ఆడేమో సిరి సంపదలు వచ్చాయి. ఇది శ్రద్ధ, భక్తి, విశ్వాసము దృఢంగా ఉంటే అన్ని పనులు జరుగుతాయి. సద్గురు శాస్త్రంలో రోడ్డు నిర్మించినట్టుగా మీరు సద్గురు చూడలేదు, చూసి ఉంటారు మీరు. రోడ్డు ఆ ఊరికి తిప్పి కట్టాలంటే ఎంత ధనం కావాలి, ఎంత కష్టం కావాలి, గవర్నమెంట్ సహాయం చేయదంటారు. కానీ బాబా చేపిస్తున్నాడు. మరి అటువంటి దృఢ విశ్వాసంతో ఉన్న వాళ్ళకి మనకి అందరికీ అటువంటి అనుభవాలు జరిగిన కదా కోకల్లరు.
అది ప్రతిసారి మన సమ్మేళనం గురించి వివరించుకుంటాం. సమ్మేళనంలో మనం ఎవరైనా పోయి ఒక పైసా అడిగామా? దానికి కారణం ఏమిటి? సత్సంగమే. ఇందులో మన భక్తి అని ఏమి ఉండదు, ఒకరి భక్తి ఉండదు. ఒకరి భక్తి వాళ్ళు అంటారా, ఆ రోడ్డు వేయాలనుకున్నావు, ఒకరు రోడ్డు వేస్తారా? ఆ సత్సంగం అనే ఆ కథ అనేది మనకు బలం ఇచ్చింది, మానసిక బలం ఇచ్చింది. అది నెరవేరుతుందని విశ్వాసం ఏర్పడింది. అదే ఇక్కడ జరుగుతున్నమాట. మరి నిరంతరం ఈ సత్సంగం 20 సంవత్సరాల సత్సంగం ఫలితమే కదా మన సమ్మేళనం యొక్క స్వరూపం. అందుకే వినువల మీదుగో సాయి కథ అని ఆశ్చర్యపోయేటప్పటికి వెంటనే యశ్వంతుని అడిగారట, ఏ బాబా అప్పుడు నీ కనపడ్డాడు ఎట్లా ఉన్నావు అనేసి. ఏ ఆజాను బాగా ఉన్నాడండి, కాళ్ళు పొడుగ్గా ఉంది, బాగా 6 అడుగులు 5 అడుగులు పొడుగున్నాడు అని వాళ్ళు చెప్తున్నాడు. కళ్ళు లేకుండా షిరిడీకి వచ్చాడు. కళ్ళు వచ్చి ఇంటికి వచ్చేప్పటికి వాళ్ళ ఉండే ఊరు తిరణాలు అయిపోయింది. వాళ్ళ ఇల్లంతా కూడా జనం చూడడానికి వచ్చారనమాట. కళ్ళు కనపడకుండా షిరిడీకి పోయినాడు, కళ్ళు బాగా చూస్తున్నాడే. అది బాబా యొక్క దివ్యత్వం అండి. ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా బాబా యొక్క తత్వం ఎంతగా మనకు బోధపడుతుంది అనేసి కూలంకుషంగా మన పరిశీలనాత్మకంగా ఆయన జీవిత కథని మనం అర్థం చేసుకోగలిగితే, ఇతడు 1968లో వీరింటికి ఒక ఫకీర్ రూపంలో బాబా రావడం, బాబా వస్తే పాలు కావాలని అడగడం, పాలు తెచ్చి ఇవ్వడం, ఇచ్చిన తర్వాత చూస్తే సాయినాథ్ దగ్గరికి ఆయన దర్శనం ఇవ్వడం, మళ్ళీ ఇంట్లో వచ్చేటప్పటికి ఆయన కనిపించకపోవడం. మొట్టమొదటేమో 1916, 28, 12 ఏళ్ళ తర్వాత కూడా అప్పటి నిజమైన 33 సంవత్సరాలుగా అంటే అక్కడ వచ్చిన తర్వాత కూడా నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళింది లేదు, మా తాత డాక్టర్ వెళ్ళింది లేదు. ఎటువంటి వ్యాధి అయినా బాబా యొక్క విభూతితోనే పరిష్కారం అవుతుంది. అంటే ఇక్కడ దృష్టిని ప్రసాదించిన సాయినాథుడు. ఆయన కానిదంటే ఏముంటుందండి? ప్రతి ఒక్కటి ఆయనకి సాధ్యం కానిదంటూ ఉండదు. అందుకే ఈ భాగవతుల కథలు మనం సంపూర్ణంగా అర్థం చేసుకొని మనసు పెట్టి మనం వినగలిగి మన జీవితం అన్వయం చేసుకోగలిగితే తప్పకుండా కూడా భగవద్ అనుగ్రహం మనం సంపూర్ణంగా పొందగలం. అందుకని భరద్వాజ మహర్షి గారు మనకి ఈ సాయి సన్నిధి గ్రంథం ద్వారా బాబాని సేవించిన భక్తుల సేవకుల యొక్క వృత్తాంతం మనకెంతో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇస్తూ దృఢమైన భక్తిని, ప్రేమని నింపుతుంది. అందుకే భరద్వాజ మహర్షి గారు మనకి ఈ గ్రంథాన్ని అందించారు. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.